Welcome to Q R News. నేను మీ Gandla Kiran. So railway mega maintenance డిపోను కాపాడుకునేందుకు పోరాటం, అఖిలపక్ష సమావేశంలో నేతల నిర్ణయం. జిల్లాకు మంజూరైన రైల్వే మెగా మెయింటెనెన్స్ డిపోను ఇతర ప్రాంతాలకు తరలి తరలించుకుపోకుండా కాపాడుకునేందుకు సమిష్టిగా ఉద్యమించాలని వివిధ పార్టీల రాజకీయ పార్టీలు, ప్రజాసంఘ నేతలు వివిధ రకాలుగా మాట్లాడడం జరిగింది. దీని గురించి ముందుగానే మనం మాట్లాడుకుంటానికి ముందుగానే మనం ఒక వీడియో చూద్దాం. అదేంటంటే తక్కలపల్లి రవీందర్ ఎమ్మెల్సీ గారు దీని గురించి మాట్లాడిన విధానం చూద్దాం.
స్థలాన్ని మీరు వేలాది మందికి మన జిల్లా కేంద్రంలోనే మనం అవకాశాలు కల్పించవచ్చు. అది మరి ఆ ప్రయత్నం చేసినట్టుగా కానీ, కనీసం అడుగు ముందుకు పడ్డట్టు కానీ ఇక్కడ ఉన్న నేతలు కానీ ప్రభుత్వాన్ని కానీ లేదు. దురదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఆధ్వ- ఆధీనంలో ఉన్న రైల్వే శాఖ శాంక్షన్ చేసినటువంటి railway mega freight maintenance depot P O S R R O S sanction అయింది మైబాద్ నాలుగు వందల పద్నాలుగు పద్దెనిమిది కిలోమీటరు మధ్యలో, అంటే మహబూబాబాద్ ఇంటికన్నే మధ్యలో స్థలాన్ని చూడమని, ఈ స్థలాన్ని మీరు ఇస్తే.
సో చెప్పినట్టు అది మనకు మైబాద్కి శాంక్షన్ అయింది. కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో రైల్వే శాఖకు సంబంధించినటువంటిది మైబాద్కి శాంక్షన్ అయింది. కానీ మన మైబాద్ రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్ల, ఈ ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లా వివిధ రకాల కాంగ్రెస్ పార్టీ నేతల వల్ల ఇది ఏం జరుగుతుంది అంటే, వరంగల్లో ఉన్నటువంటి ఎంపీ అయినటువంటి కడియం కావ్య గారు చూద్దాం, దీన్ని తరలించుకుపోయే కుట్ర జరుగుతుంది. మార్చిలోపు కోచ్ ఫ్యాక్టరీకి నిర్మాణం పూర్తి. Warangal M P Kadiyam Kavya coach factory సందర్శించిన ఎంపీ, ఎమ్మెల్యే నాగరాజు, రైల్వే అధికారులు ప్రత్యేక సమావేశం. రైల్వే అధికారుల సమావేశంలో మాట్లాడుతున్న ఎంపీ కడియం కావ్య, మూడు వందల ఎకరాల డిపో కోసం స్థల పరిశీలన. అంటే మైబాద్కు శాంక్షన్ అయిన ఈ మెగా మెయింటెనెన్స్ సంబంధించింది ఏదైతుందో అది వరంగల్కి ఎలా వెళ్తుంది అంటే మన రాజకీయ నాయకుల చేతగంతనం. అంటే మన మైబాద్కి ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్, డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రామ రామచంద్ర నాయక్ గారు, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, మహబూబాబాద్ జిల్లా ఎంపీ అయినటువంటి బలరాం నాయక్ గారు, వీళ్ళంతా ఉన్నప్పటికీ శాంక్షన్ చేయించిల్లు ఒక అనుకుంటే కడియం కావ్య అనే ఎంపీ గారు జస్ట్ అధికారులతో మంత్రాలు జరిపి తరలించుకుపోయే కుట్ర జరుగుతున్నట్టు ఈ వరంగల్లో రాసిన పేపర్లో ఉన్నటువంటిది ఇది. సో దానికోసం అఖిలపక్షం ఏర్పడి మైబాద్లో రాజకీయ నాయకులు అందరూ కలిసి ఇది తరలించకపోతే జరగబోయే పరిణామాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. అది రావడం వల్ల మైబాద్కి స్థల పరిశీలన కావచ్చు, కోచ్ ఫ్యాక్టరీలు కావచ్చు, లేకపోతే తదితర ఉద్యోగాలు కావచ్చు, మైబాద్ రాష్ట్రంలో దేశంలోనే ఇట్లా కోచ్ ఫ్యాక్టరీను జీకే జనరల్ క్వశ్చన్లో కూడా పడిపోతుంది. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఉన్నప్పుడు కూడా ఈ వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళు తీసుకుపోవడం అనేది చాలా శోచనీయం. ఇది తరలించకపోయే కుట్ర జరుగుతుంది. ఇది కనుక తరలించకపోతే Mahabubabad M L A, M P, Dornakal M P, M L A వీళ్ళందరి భర్తం పట్లు మాత్రం గ్యారంటీ ప్రజలు. ఎందుకు అంటే ఈ చేతగాని తనం వల్ల, నిర్లక్ష్యం వల్ల, పో ఎవడెక్కడ పోతే నాకేంది, ఈ జిల్లాతో నాకేం పని, ఐదు సంవత్సరాలు ఉన్నావా పీకినావా అనే ఉద్దేశంతోనే ఉన్నట్టున్న వీళ్ళకి ఇది చెంపపెట్టుగా మారే అవకాశం ఉంది. ఇది గనక కర్మగాలి, వాళ్ళ దురదృష్టమో లేకపోతే వరంగల్ వీళ్ళ అదృష్టమో తెలియదు కానీ కర్మగాలి ఇది అక్కడికి శాంక్షన్ అయితే మాత్రం జరగబోయే పరిణామాలు ఎమ్మెల్యేలు ఎంపీ మాత్రం దీన్ని పట్టించుకో అంటే దీన్ని భరించలేరు. ఎందుకంటే ఎంత దారుణంగా ఉందంటే అడుగడుగున ఏదైతే తెలంగాణ ఉద్యమంలో అడుగడుగున వంట వార్పు అని, లేకపోతే సకల జిల్లా సమ్మె అని రోడ్ల మీద బైఠాయించడం కానీ అడ్డుకోవడం కానీ జరుగుతుంది. అలాంటి ఘోరమైన స్థితి వస్తుంది. మీ చేతగానితనం వల్ల వెళ్ళిపోతానికి సిద్ధంగా ఉన్నది. ఇక్కడ మనం చూస్తున్నాం వాళ్ళు ముందుకేసి స్థల పరిశీలన కూడా చేస్తున్నారు. ఇంతవరకు అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేసి ఇలా తక్కలపల్లి రవీంద్రరావు కూడా మాట్లాడుతున్నారు ఎమ్మెల్సీ. మన అధికారుల చేతగానితనం, మన ఎమ్మెల్యేలు ఎంపీలు చేతగానితనం వల్లనే మహబూబాబాద్కు వచ్చిన ఈ కోచ్ ఫ్యాక్టరీ తరలించుకుపోవడానికి వరంగల్ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు నాగరాజు మరియు కడియం కావ్య గారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు మన పేపర్లో చూసినాం. ఆయన కూడా ఆరోపించడం జరిగింది. సో ఇప్పటికైనా మేల్కోనండి, జిల్లా మనది, ఈ కోచ్ ఫ్యాక్టరీ మనకు వస్తే ఎంత మంచిగా ఉంటుందో మీరు అర్థం చేసుకో. మీకు అర్థం కావట్లేదు. మనం ఉన్నాం కదా, మన జీతం మనకు నెలకు లక్ష రూపాయలు వస్తుంది, పైన అన్ని వస్తున్నాయి, అన్ని నడుస్తున్నాయి, లేదు ధూమ్ధామ్ అని నడిస్తే నడిచే కథ కాదు. మీరున్నది ప్రజల కోసం, మీరు ఆ విషయం మర్చిపోతారు. మా ప్రజలకి మీరు జీతగాళ్ళు ఎమ్మెల్యే మురళీ నాయక్ కానీ, ఎంపీ సీతారాం నాయక్ కానీ, సారీ ఎంపీ బలరాం నాయక్ కానీ, లేకపోతే ప్రభుత్వ వైపు డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రామచంద్ర నాయక్ కానీ, మీరందరూ మా జీతగాళ్ళని, మీరు అది మీరు మర్చిపోవాలి. మేము ఇచ్చే జీతాలతోనే మీకు నెల నెల జీతం వస్తుందన్న విషయం మీరు మర్చిపోవద్దు. సో ఇది గనక పోవాలి కానీ మీ కర్మ అనుకోవచ్చు, లేకపోతే మీ దురదృష్టం అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. అది గనక తరలించుకుపోతే మాత్రం దాని పరిణామాలు ఎలా ఉంటాయో మీరు ఫ్యూచర్లో చూస్తారు. అడుగడుగున అసలు ఎట్లుంటదంటే మరో జపానా చైనానా, లేకపోతే ఎట్లా ఎంత యువకులు లేకపోతే ఆ స్థానికులు ఎంత దారుణంగా ఉద్యమిస్తారో మీరు చూస్తారు. మైబాద్లో కూడా చూస్తారు మీరు అలాంటి సిచ్యువేషన్. సో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే మీరు ముందుకు రండి, ప్రెస్ మీట్లు పెట్టండి, మాట్లాడండి. మా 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 దగ్గరకు వచ్చినటువంటి ఆ ఫ్యాక్టరీని మీరు ఎట్లా తరలించుకోబోతారు, ఎలా ఎలా తీసుకోబోతారు అని చెప్పి క్వశ్చన్ చేయండి, అడగండి. ఇంతవరకు అడిగిన పాపాన పోలేదు మీరు. ఇంతవరకు మీరు ఎవరి కోసం ఉన్నారు అసలు, ఎవరి కోసం చేస్తున్నారు అసలు? కనీసం ఇంగితం కూడా లేకుండా కనీసం ఇంత జరుగుతుందా కూడా కనీసం మాట్లాడకపోవడం అనేది ఎంత దారుణమైన పరిస్థితుల్లో మన మహిబాద్ ఉందంటే, ఆ అధికారులు ఒక రకంగా ఉన్నారు, మీరు రకంగా ఉన్నారు. మహిబాద్ని ఏం చేద్దాం అనుకుంటారు మీరు అసలు అందరు కలిసి? అసలు తెలంగాణ మ్యాప్ లో మహిబాద్ జిల్లా లేకుండా వేరే రాష్ట్రంలో కలిపేద్దామనా, లేకపోతే మొత్తం ఏదో చేద్దామనా, ఏం చేద్దాం అనుకుంటారు అసలు మీరు అందరు కలిసి? అదే కాంగ్రెస్ ఎంపీ, అదే కాంగ్రెస్ ఎమ్మెల్యే, వాళ్ళకున్న బలం వాళ్ళకున్న పవర్ మీకెందుకు లేదు? అంటే ఒక కాడ శాంక్షన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకుపోతారు అంటే మీరు ఏం చేస్తున్నట్టు? మీ చేతకంతనమా, మీ నిర్లక్ష్యమా, లేకపోతే ఏందనుకోవచ్చు? ప్రజల తరపు నుంచే మేమే మాట్లాడుతున్నాం, ప్రజల నుంచి వచ్చే వాదనలే మేము వినిపిస్తున్నాం మీకు. ఆల్రెడీ వీళ్ళు అది పెట్టుకోవడం కూడా జరిగింది. మీలా మీ ఎందుకు ఇట్లా తయారవుతారో అర్థం కావట్లేదు సిచ్యువేషన్ చూస్తున్నారు కదా. అఖిల సమా ఏదైతే డోల్ సత్యనారాయణ గారు, వివిధ రకాల మైసా శ్రీనివాస్ గారు, ఎడ్ల రమేష్ గారు, వివిధ రకాల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇందులో దరిద్రం ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇలా మీటింగ్లకు వచ్చి నిజమే నిజమే అంటారు చూసినా, ఇది దారుణం. ఇంకా ఇప్పటికైనా సోయి తెచ్చుకోవాలి తెలంగాణ ప్రజలారా, మహబూబాబాద్ జిల్లా ప్రజలారా. ఇంకో ఇంత అన్యాయం జరుగుతుంది మహబూబాబాద్కి. పోరాటాల గడ్డ మహబూబాబాద్ అనే పేరుని సర్వనాశనం చేస్తున్నారు వీళ్ళైతే. ఏం చేయాలనో అర్థం కాని సిచ్యువేషన్ లో మహబూబాబాద్ ప్రజలు కలెక్టర్ చూస్తే ఒక రకంగా, అధికారులు చూస్తే ఇంకో రకంగా, ఈ ప్రజాప్రతినిధులు చూస్తే ఇంకో రకంగా ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో మన మహబూబాబాద్ జిల్లా ఉందంటే అంత ఎంత అసలు ఏంది అసలు ఏమనుకుంటారు అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. ఒక ఆలోచన విధానం లేదు, ఒక మోడల్ లేదు, ఒక ముందుకు పోవడం లేదు. పిచ్చిగా అయిపోయింది మహబూబాబాద్ అయితే. ఎవరిని ముట్టుకుంటట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు. రౌడీజం పెరిగిపోయింది, గుండాయిజం పెరిగిపోయింది, సెటిల్మెంట్లు పెరిగిపోయింది, భూ కబ్జా పెరిగిపోయింది, ర్యాగింగ్లు పెరిగిపోయినాయి, అధికారులతో నిర్లక్ష్యం, సామాన్య మానవుడు చచ్చిపోతాను మహబూబాబాద్ అయితే. నేను చెప్తాను, సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ అధికారులకు చెప్పుకోలేక, ఇటు అధికార ఇది మన ప్రజాప్రతినిధులు చెప్పుకోలేక హరిగోస నరకం అంటే ఏందో మహబూబాబాద్లో చూపిస్తున్నారు ఒక్కొక్కరికి వీలైతే. మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారో ఏందో మరి వీళ్ళకే తెలవాలి. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఇది పోకుండా తరలించుకుపోకుండా చేసే మార్గం అయితే చేయాలి. అందరికంటే ముందు ప్రశ్నించినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారు. వాళ్ళకి మన జిల్లా తరపు నుంచి కృతజ్ఞతలు చెప్పాలి. ఈ ఒక్క రాజకీయ నాయకుడికి సోయింది, మిగతా వాళ్ళందరికీ డమ్మీ లెక్క ఏదో ఉన్నామా వచ్చానా పోతానా అవరామశిల్క అన్నట్టు ఏదో ఉన్నామా పీకినామా అన్నట్టే ఉంటారు తప్పించి వీళ్ళైతే పని అయితే చేస్తలేరు. సో దీని మీద మీరు దృష్టి పెట్టాలి. దయచేసి తరలించకపోతే మాత్రం దాని పర్యవసానాలు మీరు ఊహకు కూడా అందుకోదు. ఎందుకంటే ఇక మీరు రాజకీయం చేయలేరు. అడుగడుగున నిరసనలు, అడుగడుగున రాస్తారోకాలు, అడుగడుగున మీ కార్లను వెంబడించి మరీ ఆపే ధర్నా చేస్తారు, రోడ్డు రోకో చేస్తారు. మిమ్మల్ని ఎక్కడికి కదలలేకుండా చేసే సిచ్యువేషన్ కూడా రాకుండా ఉండాలి అంటే ఇప్పటికైనా మీరు దయచేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడి సీఎంతో మాట్లాడండి, లేకపోతే అధికారులతో ఎవరితో మాట్లాడతారో మాట్లాడండి. ఇది మాత్రం తరలించకపోదు. ఎందుకంటే మన మహబూబాబాద్కు యువతకి జాబులు వస్తాయి, చాలా రకాల సంబంధించిన ఉద్యోగాలు వస్తాయి కదా. ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నారు? యువతకి ఉద్యోగాలు లేక ఇప్పటికే చాలా రకం ఖాళీగా ఉంటున్నారు. చూడండి, ఒక్కొక్కరు డిగ్రీలు పీజీలు చేసి ఖాళీగా కూర్చొని ఏం చేయాలని అర్థం కాక ఉన్నారు. సో ఇది వస్తే పదివేల మందికో లేక సుమారు ఎంతో మందికో జాబులు వస్తే మీ పేరు చెప్పుకుంటారు కదా. ఇప్పటికైనా మీరు దయచేసి ఈ విధానాన్ని వీడి దీని సంగతి ఏందో చూడాల్సిందిగా జిల్లా మహబూబాబాద్ జిల్లా ప్రజల తరపు నుంచి, మా తరపు నుంచి కూడా, క్యూఆర్ న్యూస్ తరపు నుంచి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. Thank you.